హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నామండి. ఇలా మేము పచ్చగూర టమాటా, దీన్ని తోటకూర అని కూడా అంటామండి. ఈ తోటకూర టమాటా వండుకుంటున్నామనండి. మనం ముందుగా వీడియో చూసే ముందు ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి నేను ముందుగా తోటకూరను తీసుకొని కడిగి పెట్టుకొని కట్ చేసుకున్నాను. దీనికి ఒక 4 టమాటాలు, 2 ఉల్లిపాయలు, 2 ఎల్లిపాయలు, అలాగే ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. ఇది పొయ్యి మీద ముక్కుడు పెట్టుకున్నా. దీన్ని నూనె గోలిన తర్వాత దానిలో కొన్ని మనం ముందుగా చూపించినటువంటి ఎండుమిరపకాయలు, అలాగే కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు, ఎల్లిపాయలు అన్నీ వేసుకోవాలండి. వేసుకొని నూనెలో మంచిగా గోలనియాలండి. గోలిన తర్వాత దానిలోకి నేను ఎల్లిపాయలు మాత్రం మై చిన్నగా ఉన్నాయండి ఎల్లిపాయలు, మా పంట ఎల్లిపాయలు. పెద్దగా అయితే మీరు కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. ఈ ఎల్లిపాయలు ఉడికిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలండి. కొంచెం పసుపు వేసుకొని దాన్ని కూడా కొంచెం 1 నిమిషం అట్లా నూనెలో ఉడకనియాలండి. నూనెలో ఉడికిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలు ఉన్నాయి కదండి, టమాటా ముక్కలు కూడా వేసుకొని కలుపుకోవాలండి. కలుపుకొని దానికి మనం తగినంత ఉప్పును కూడా వేసుకోవాలండి. ఉప్పు వేసుకుంటే ఉల్లిగడ్డ కానీ టమాటా కానీ తొందరగా ఉడుకుతుందండి. ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చగూర వేసుకోవాలండి. నేను కొత్తిమీరల పొడి వేసుకుంటున్నానండి, పచ్చి కొత్తిమీరల పొడి. మాకు కొత్తిమీర లేదు కనుక మేము పచ్చి కొత్తిమీరల పొడి వేసుకుంటాము. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. కొత్తిమీరల పొడి తర్వాత కొత్తిమీర పొడి వేసుకున్నాక మనము పచ్చగూరను వేసుకుందామండి. ఈ టమాటాలు మంచిగా మెత్తగా ఉడికినాయి. మెత్తగా ఉడకాలండి. మెత్తగా ఉడకకపోతే అవి తోటకూర వేసిన తర్వాత మనకు టమాటా ఉడకది. తోటకూర వేసుకుందామండి. తోటకూర వేసుకొని దాన్ని ఒక 2 సార్లు కలుపుకొని మూత పెట్టుకోవాలండి. ఒక 5 నుండి 10 నిమిషాలలో మనకు ఈ పచ్చగూర అనేది ఉడుకుతుందండి. ఇది అన్నంలో తిన్నా చపాతీలలో తిన్నా చాలా బాగుంటుందండి. మీరు కూడా చేసుకొని చూసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పచ్చగూర టమాటా మీరు కూడా ఒకసారి చేసుకొని చూడండి. అంతే, మనకు తోటకూర టమాటా ఉడికిపోయిందండి. ఇది ఒక 2-3 నిమిషాలు అట్లా చెంచాతో అనుకోవాలండి. పప్పు దువ్వ ఉంటుందండి, మన పప్పు దువ్వ ఉన్న వాళ్ళు దాంతో ఉన్నట్ల రుద్దుకోవాలండి. రుద్దుకుంటే చాలా మెత్తగా అయిపోతుంది, చాలా మంచిగా ఉంటుందండి. మనకు పచ్చగూర టమాటా రెడీ అయిందండి.